Hi yes, Mahesh here friends. ఆంధ్రప్రదేశ్లో ఇంటర్మీడియట్ సంబంధించిన మూల్యాంకనం అనేది ఈ నెల 11 నుంచి అయితే ప్రారంభమైతే కాబోతున్నట్లుగా అప్డేట్ అయితే రావడం జరిగింది. ఫస్ట్ మనకు ఆరెంజ్ మరియు గ్రీన్ జోన్స్ ఏవైతే ఉంటాయో సో వీటిలో ప్రారంభమైతే ఉంటుందని చెప్పి అంటున్నారు. సో లాక్డౌన్ అనేది ముగిసిన తర్వాత రెడ్ జోన్లో కూడా వాల్యుయేషన్ అనేది స్టార్ట్ అనేది చేస్తారంట. ఈసారి జూలై 15 నుంచి మనకు విద్యా సంవత్సరం అయితే ఆరంభం కాబోతున్నట్లుగా ఈరోజు మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. జూన్ చివరి నుంచి ఆన్లైన్లో విద్యార్థులకు థియరీ పాఠాలు అయితే ఉంటాయని చెప్పి కూడా సమాచారం. ఓకే, సో మొత్తంగా 60 లక్షలకు సంబంధించి ఆన్సర్ షీట్స్ని మూల్యాంకనం అయితే చేస్తారన్నమాట. ఓకే, దీనికి సంబంధించి వచ్చిన మరిన్ని అప్డేట్స్ మనం చూసినట్లయితే 13 జిల్లాల్లోనూ కూడా జిల్లా కేంద్రాల్లో మూల్యాంకనం అయితే ఏర్పాటైతే అవుతాయంట. మూల్యాంకనానికి 2-3 భవనాలను గుర్తించి ప్రక్రియ ముగిసేదాకా కేటాయించిన భవనాల్లో సిబ్బందికి భోజనం, వసతి అనే ఏర్పాట్లను చేస్తారంట. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మార్గదర్శకాలను అనుసరించి మూల్యాంకనం అయితే చేస్తామని చెప్పి అంటున్నారు. సో ఇప్పటికే మనకు EdCET, ICET, EAMCET, PG set, LAWCET పరీక్షలకు సంబంధించి తేదీలను కూడా ఖరారు చేసినందున ఇంటర్మీడియట్ సంబంధించిన ఫలితాలు అనేది త్వరిత వేగంగా మనకు రిలీజ్ చేస్తామని చెప్పి కూడా అంటున్నారు. సో ఫ్రెండ్స్, ఈ విధంగా అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి ఇంటర్మీడియట్ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో సో వారు ఆందోళన చెందాల్సిన అవసరం అయితే లేదు. ఓకే, ఎగ్జామ్స్కి సంబంధించి ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది కాబట్టి మీరు ఆ షెడ్యూల్ని అనుసరించి ఎగ్జామ్స్కి ప్రిపరేషన్ అయితే అవ్వండి. మూల్యాంకనం కూడా ప్రారంభమైతే అవుతుంది. ఓకేనా? So thank you, thanks for watching this video.